కాలంలో జనాలకి ఇబ్బంది పడకుండా గవర్నమెంట్ తరఫు నుంచి త్రీ మంత్స్ ఒకేసారి సన్న రకం ఇచ్చారు. ఇది కొంత మిస్యూజ్ చేసుకుంటూ జనాలకి యూటిలైజ్ చేసుకోకుండా కొందరు బెనిఫిషరీస్ మిస్యూజ్ చేస్తూ కిరాణా షాప్లో రజిత అని ఇక్కడ శివాజీ చౌక్ దగ్గర షాప్లో అమ్మారు. అది టాస్క్ ఫోర్స్ టీం వాళ్ళు త్రీ ఫోర్ డేస్ నుంచి మానిటర్ చేస్తున్నారు. వాళ్ళు సక్సెస్ఫుల్ రేడ్ జరిగింది. ఈరోజు సుమారు త్రీ హండ్రెడ్ బ్యాగ్స్ దాకా సీజ్ చేయడం జరిగింది జాయింట్ యాక్స్ ఆపరేషన్లో. నా రిక్వెస్ట్ జనాలతో ఏమిటంటే, మీరు నిజంగా యూటిలైజ్ చేస్తుంటే బియ్యం తీసుకోండి, లేకపోతే తీసుకోకండి. ఎందుకంటే గవర్నమెంట్ దీని మీద క్రోర్స్ ఆఫ్ రూపీస్ సబ్సిడీ భరిస్తుంది మీ మంచి కొరకే. ప్లస్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా షేర్ చేయండి, పోలీస్ డిపార్ట్మెంట్కైనా, సివిల్ డిపార్ట్మెంట్కైనా, సివిల్ సప్లైస్ వాళ్ళకైనా అప్డేట్ చేయండి.